వస్సలాం రసూలిహిల్ అమీన్. సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో ఒక బానిస యజమానిని జన్మనిస్తుంది అని చెప్పడం జరిగింది. అప్పుడు సహచరులకు విషయము అర్థం కాలేదు. అప్పుడు ఓ ప్రవక్త, దాని యొక్క అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి అని అడిగినప్పుడు, ప్రళయకాల సమీపంలో పిల్లలు, సంతానం ఎవరైతే ఉన్నారో తమ పెద్దల పట్ల, గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల అసభ్యంగా వ్యవర్తిస్తారు, కఠినంగా వ్యవహరిస్తారు, చిన్న చూపు చూసి బానిసలుగా చూస్తారు అని చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ మధ్య మనం చూసినట్లయితే ఒక తల్లి, కూతురు, కూతురు యొక్క ప్రియుడు ముగ్గురు కలిసి తండ్రిని హత్య చేసిన వార్త మనము చూసాము. అదేవిధంగా అమ్మాయి కోరికలకు అడ్డు వస్తుంది అని అమ్మాయి, అతని ప్రియుడు ఇద్దరు కలిసి తల్లిని చంపిన సంఘటన కూడా, వార్త కూడా మేము ఈ మధ్య విన్నాము. అంటే తల్లిదండ్రులు తిని తినక కూడబెట్టి వారికి విద్యాబుద్ధులు, చదువు నేర్పించి ఒక స్థాయికి ఒక ఉద్యోగం వచ్చినప్పుడు ఆ స్థాయికి వెళ్ళిన సంతానము, పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులను చీడపురుగుల మాదిరి చూస్తూ ఉన్నారు, వారిని బానిసలుగా చూస్తూ ఉన్నారు. వారు నల్లగా చిక్కిపోయి ఆ సౌందర్యం లేకుండా బక్కచిక్కి ఉన్నప్పుడు మా స్టేటస్కు తగని వారు, మేము ఉద్యోగం చేసే చోట, మేము ఫంక్షన్లకు వెళ్ళిన చోట వీరు వస్తే మాకు చిన్న చూపు కలుగుతుంది, అవమానం కలుగుతుంది అని భావించే వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా చాలామంది సంతానము తల్లిదండ్రుల్ని కసురుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు మమ్మల్ని పోషించలేనప్పుడు, కోరికలు నెరవేర్చలేనప్పుడు, మా మిత్రులకు పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, కోట్ల ఆస్తులు ఉన్నాయి, మీరు మాకు ఎటువంటి ఆస్తులు లేవని, ఆస్తులు పెట్టలేదని తల్లిదండ్రుల్ని హింసించే, బాధ పెట్టే సంతానం కూడా ఉన్నారు. ఇదే విషయాన్ని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక బానిస యజమానిని కంటుంది అన్నారు. ఈరోజు పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల్ని చూడాలి, వారితో ప్రేమగా మాట్లాడాలి, వారితో సమయం కేటాయించాలి అనే భావన కూడా లేకుండా ఎటువంటి జీవితం గడుపుతున్నారో ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఈ దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు వెళ్ళి తల్లిదండ్రులు చనిపోయినా కానీ వారి దహన సంస్కారాలకు వచ్చేదానికోసం కూడా వారి వద్ద తీరిక లేదు. అంటే ఇదే విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రళయకాల సమీపంలో ఇటువంటి సంఘటనలు జరుగుతాయి అని తెలియజేయడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలిగిన వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.